అందరికీ నమస్కారము. నేను మీ సింగర్బాబుని. ఈరోజు మీకు ఆణివారి ఆస్థానం గురించి చెప్పబోతూ ఉన్నాను. ఆణి అనేటువంటి పదము ఆడి అనే తమిళ పదం నుండి కాలక్రమేణా ఆణిగా మారిపోయింది. ఈ ఆణి లేదా ఆడి అనేటువంటి పదానికి తెలుగులో ఆషాఢము అని అర్థము. ఇది ఆషాఢ మాసం ప్రారంభం రోజు శ్రీవారి ఆలయంలో బంగారు వాకిలి దగ్గర శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారిని అక్కడ వేంచేపు చేయించి వారికి ఆ సంవత్సరానికి సంబంధించినటువంటి ఆదాయ వ్యయ ఖర్చ లాభ నష్టాల గురించి స్వామివారికి సవివరంగా తెలియజేసేటువంటి క్రతువుని ఆణివారి ఆస్థానము అని అంటారు. ఈ ఆణివారి ఆస్థానము ప్రతి సంవత్సరము జూలై పదహారున నిర్వహించడం జరుగుతుంది. ఎందుకు అంటే మనకి ఏడు రోజులు అయితే వారమని, పదిహేను రోజులు అయితే పక్షమని, ముప్పై రోజులైతే నెల అని అంటారు. అదేవిధంగా ఒక సంవత్సరానికి రెండు అయనాలు ఉంటాయి. ఒకటి ఉత్తరాయణము, రెండు దక్షిణాయనము. ఉత్తరాయణ పుణ్యకాలము జనవరి పదిహేను నుండి జూలై పదిహేను వరకు, దక్షిణాయన పుణ్యకాలము జూలై పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు. దక్షిణాయన పుణ్యకాలము జూలై పదహారు నుండి జనవరి పద్నాలుగు మధ్యలో శ్రీ మహావిష్ణువు యోగా నిద్రలోకి జారుకునేటువంటి పరిణామ క్రమంలో అంతకు ముందుగానే స్వామివారికి సంబంధించినటువంటి లెక్కలన్నింటినీ శ్రీవారి ఆలయంలో ఆణివారి ఆస్థానంలో స్వామివారికి తెలియజేయటం జరుగుతుంది. తదనంతరము శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు సాయంత్రము పుష్పల్లకి వాహనములో మాడవీధులు విహరిస్తూ భక్తుల్ని కటాక్షిస్తారు. Thank you.